స్థానిక 44వ వార్డు పిఎన్టీ కాలనీలో మల్లికార్జున నగర్ మరియు సంజీవ్ నగర్ అంగన్వాడీ స్కూల్లో ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం అందించిన స్టవ్ అండ్ కిచెన్ కిట్స్ అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ కార్పొరేటర్లు పులిగోరు వీరభద్రం, జవ్వాది విజయలక్ష్మి, జవ్వాది మురళీకృష్ణ, శంకర్ మరియు ఇతర తెలుగుదేశం పార్టీ 44వ వార్డు కమిటీ సభ్యులు అలాగే నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
Government school, private schools, government school, private school, government school, private school.
గణేశాయ నమః.
నువ్వు చెప్పరా తల్లి. మేడం 3 సార్లు చెప్పించండి. ప్రసన్న, ప్రసన్న, ప్రసన్న తల్లి. అంటే కొంచెం మీడియంగా ఉంది.
ఇంకోసారి.
ప్రసన్న, నేను ఇక్కడే ఉన్నాను. ఓం చెప్పమ్మా, ఓం చెప్పు, ఓం అని నువ్వు చెప్పు.
దీని మీద.
చెప్పు.